मैं श्री नवता गारू जो R Voice की मैनेजिंग चेयरमैन हैं उनसे रिक्वेस्ट करता हूं। पहले मैं नवता जी के बारे में एक छोटा सा वक्तव्य बोलना चाहता हूं। इनका जो कार्य है बहुत ही अद्वितीय कार्य है। R Voice के चैनल के माध्यम से ये हिंदुत्व की जो आवाज़ पहुंचाते हैं निस्वार्थ भाव से और बिना डरे, जैसा चंडिका के रूप में धारण करके ये बहुत ही अच्छा कार्य कर रहे हैं हिंदुत्व के लिए। इनके बारे में बोलना चाहूँ, छोड़ फूलों की राह, छोड़ फूलों की राह, कांटों पर चलना होगा, छोड़ मखमली बिस्तर, अंगारों पर जलना होगा। देश और धर्म को बचाना है तो हमें नवता जी के साथ रहकर इनके साथ कार्य करना होगा। जय श्री राम। नवता जी आपका वक्तव्य रखें।
ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న పెద్దలకు పాదాభివందనాలు. నాకు తెలుగు చాలా కంఫర్ట్, తెలుగులోనే మాట్లాడతాను. ఫస్ట్ అందరం గట్టిగా భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయితే కొన్ని విషయాలు చెప్తాను. ఇది రాష్ట్రీయ హిందూ సంఘటన. ఎక్కడైనా సరే ఒక కుటుంబం కానీ ఒక సమాజం కానీ ఎక్కడైనా సంఘటన కావాలి అంటే అందరూ కలిసికట్టు కావాలంటే మహిళలు మెయిన్ పాత్ర. అమ్మ వల్ల మాత్రమే కుటుంబం కలిసి ఉంటుంది. నెక్స్ట్ టైం ఈ ప్రోగ్రాం జరిగినప్పుడు ఇక్కడ మహిళలు కూడా ఎక్కువ సంఖ్యలో ఉండాలని ఒక మహిళగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైనా సరే అండి, ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఒడి, బడి, గుడి ఈ మూడిట్లలో మాత్రమే ఒక శిల శిల్పంగా మారుతుంది. ఆ మూడు ప్లేస్లు కరెక్ట్గా ఉంటే ఒక చక్కటి రూపాన్ని చూడొచ్చు. ఫస్ట్ అమ్మ ఒడిలో ఉన్నప్పుడే ఆ విలువలతో కూడింది నేర్పిస్తూ ఉంటుంది. తర్వాత బడికి వచ్చిన తర్వాత ఆ బడిలో పరిస్థితులు. ఈరోజు చాలా మంది పిల్లలు గాజులు వేసుకోము, బొట్టు పెట్టుకోము అంటే కారణం ఏంటంటే మనంతా కార్పొరేట్ స్కూల్స్ అని పంపిస్తే అక్కడ బొట్టు పెట్టుకుంటే రాకూడదు, గాజులు పెట్టుకుంటే రాకూడదు, పట్టీలు పెట్టుకుంటే రాకూడదు అంటే ఓహో ఇది మా కల్చర్ కావచ్చు, ఇవన్నీ మేము నిషేధించాలి కావచ్చు అని పిల్లలకు అదే అలవాటు అవుతూ వస్తుంది. కాబట్టి ఫస్ట్ అక్కడ. నెక్స్ట్ ఆలయాలు. ఎందుకు అనంటే ఆ, ఎక్కడైనా సరే ప్రపంచంలో చూడండి, ఈరోజు శ్రీరాముడి విగ్రహం కానీ, వినాయకుడి విగ్రహం కానీ, వెంకటేశ్వర స్వామి విగ్రహం కానీ పెట్టాలని ఎందుకు కోరుకుంటున్నారంటే, కొంతైనా ధర్మబద్ధంగా సంబంధ బాంధవ్యాల విలువలు తెలుసుకొని బ్రతకాలంటే ఈ ప్రతిరూపాలు అక్కడ ఉండాల్సిందే, ఏ మతమైనా కానివ్వండి. అందుకే అరబ్ కంట్రీస్ నుంచి మొదలు పెడితే క్రిస్టియన్ కంట్రీస్ వరకు కూడా ఈరోజు మన సనాతన హిందూ ఆలయాలకు ప్రాముఖ్యతనిస్తున్నాయి. కానీ మనం ఇవ్వలేకపోతున్నాం. అయితే నా దృష్టిలో హిందువులకు అన్య మతస్థులు శత్రువులు కాదు. మనం కాకపోతే వాళ్ళు చేసే ఆగడాల గురించి మాట్లాడుతున్నాం, అన్యాయాల గురించి మాట్లాడుతున్నాం, కానీ మనకు మనమే శత్రువులం. ఇది నిజం. అంటే చాలా మందికి ఇది మాట్లాడితే కోపం వస్తుంది, కానీ నేను క్లియర్గా చెప్తున్నాను. ప్రతి శుక్రవారం వచ్చింది అంటే నువ్వేమన్నా కాబిడ్డ స్కూల్కి పోకున్నా పర్లేదు, పా నమాజ్కి పోదాం అంటారు. అవునా కాదా? తప్పు కాదు నేను చెప్పేది. ఐదు సార్లు ప్రభుత్వ ఉద్యోగం అయినా సరే వాళ్ళ టైం వచ్చింది అనుకోండి, ఆడ పని ఆపేసి పోయి నమాజ్ చేస్తారు. అది వాళ్ళకు చిన్నప్పటి నుంచి నూరి పోస్తున్నారు. నెంబర్ టూ, సండే వచ్చిందంటే కొత్త సినిమా రిలీజ్ అయిందా, లేకపోతే ఫ్రెండ్స్ ఇంటికి పోదామా, పార్టీకి పోదామా కాదు, ఫస్ట్ సండే స్కూల్కి పో, సండే స్కూల్లో నేర్చుకో. అంటే ఒక ఖురాన్ని వాళ్ళు నేర్పించినట్టుగా, ఒక బైబిల్ని మనం వాళ్ళు నేర్పించినట్టుగా మనం మన మహాభారతాన్ని ఎంతమంది పిల్లలకు నేర్పిస్తున్నాం? అసలు అందులో ఆ, కృష్ణుడి గురించి ఎవరైనా చెప్తే సినిమాలో చూపించిన ఎన్టీ రామారావు కృష్ణుడో, లేకపోతే నిన్నగాక మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చిన ఒక సినిమాలో కృష్ణుడు అనుకుంటున్నారు తప్ప, అసలు కృష్ణుడి అంతరార్థం ఏంటి, ఆయన చెప్పాలనుకుంది ఏంటి, ఆయన ఏం కోరుకున్నారు అనేది ఎంతమందికి తెలుస్తోంది? ఒక్కరోజు ఒక్క గంట ఒక్క గంట మీ పిల్లలతో మీరు టైం స్పెండ్ చేసి చూడండి. ఆడపిల్లలు కరెక్ట్గా స్కూల్కి వద్ద, ఒకవేళ బొట్టు పెట్టుకోకుండా స్కూల్కి వద్దన్నా నెక్స్ట్ ఇయర్ మార్చేద్దాం బిడ్డ, అదేమైనా కానీ బొట్టు ఉన్న పెట్టుకునే స్కూల్కే నువ్వు పోవాలా. ఎంత హడావిడైనా ఉండని, ఇంట్లో దేవుడికి దండం పెట్టుకున్న తర్వాతే బయటికి వెళ్ళు. పుట్టినరోజు అంటే నానా పార్టీ చేసుకుంటాను డబ్బులు ఇచ్చే పేరెంట్స్ స్టేటస్గా భావిస్తున్నారు. పుట్టినరోజు అంటే గుడికి తీసుకువెళ్ళాలి. మన అమ్మా నాన్న అంటే ఎవరైతే అమ్మమ్మ తాతయ్య నానమ్మ ఉంటారో వాళ్ళ ఆశీర్వాదం ఇప్పించాలి అనే పేరెంట్స్ ఎంతమంది ఉన్నారు? మనం ఫస్ట్ మన కుటుంబానికి మన రిలేషన్స్కి వాల్యూ ఇవ్వకుండా ఆ హిందూ రాష్ట్ర స్థాపన అనేది జరగంది. ఇది వాటర్ బాటిల్ అండి, నేను ఉదాహరణకు చెప్తున్నా. ఇందులో ఏమున్నాయంటే ఏమై ఎవరైనా ఏం చెప్తారు, నీళ్లు ఉన్నాయని చెప్తారు. ఈ నీళ్లు పారబోద్దాం, ఇలానే ఉన్న ఒక దాన్ని తీసుకొచ్చి దీంట్లో పోసి పెడదాం, అయినా దీన్ని వాటర్ బాటిల్ అని అంటారు. అందులో ఉంది ఏంటి అనేది టేస్ట్ చేసేదాకా ఎవరికి తెలియదు. పిల్లల మెదళ్ళు కూడా అలానే ఖాళీ అవి. అందులో మీరు ఏది నింపితే అదే నిండిపోతుంది. వాళ్ళ దాంట్లో మనం వేరే వాడు వచ్చి ఆకుపచ్చ రంగో లేకపోతే తెల్ల రంగో నింపే బదులు మనం కాషాయం రంగు నింపేద్దాం. నింపేస్తే వాళ్ళను మీరు హిందూ రాష్ట్రం ఏర్పడటం కోసం పనిచేయండి అని చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఒక ఆయుధంగా మారుతారు. ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి ఇప్పుడు మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఒక చాడా సినిమా వస్తే తప్ప ఆ మహారాజుల విలువలు తెలియట్లేదు. లేకపోతే రాణి రుద్రమది ఇందాక చెప్పినట్టు బెంగాలీ ఫైల్స్ నిజంగా ఆ అది చూస్తుంటే ఎక్కడి నుంచి మనం వచ్చాం, ఈ పుస్తకాల్లో ఇవన్నీ ఎందుకు చదవలేకపోయాం, మనం చదివింది ఏం పుస్తకాలు అనిపిస్తోంది. కానీ ఎంతమంది తీసుకెళ్తున్నాం? ఎందుకంటే అసలు ఫస్ట్ మన పిల్లలకి అవి ఇంట్రెస్టే లేదు. అలా ఇంట్రెస్ట్ లేకుండా చేసింది మనమే. ఆ తప్పుకు బాధ్యులం మనమే, పిల్లలు కాదు, సమాజం కాదు, లేకపోతే అన్యమతస్తులు కాదు. మన పిల్లలు ఈ రోజు అలా తయారయ్యారంటే కారణం మనమే. అండ్ స్కూల్స్ లో కూడా ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఒక రంజాన్ వచ్చింది అంటే పిల్లల వాడికి టోపీ పెట్టేసి ఆ వేషధారణతోటి కార్యక్రమాలు చేపిస్తారు. నేను తప్పు అనను, రంజాన్ చేయించమనండి, వాళ్ళ పిల్లలకే టోపీలు పెట్టాలి. కాదు అని మన పిల్లలకు కూడా పెట్టిండ్రు అనుకోండి, లేకపోతే క్రిస్మస్ వస్తే శాంతా క్లాసా ఏసి ఓకే ఒప్పుకుందాం. కానీ శ్రీకృష్ణాష్టమి వచ్చినప్పుడు, బతుకమ్మ వచ్చినప్పుడు మన పిల్లల్ని వేషధారణతో ఆ స్కూల్లో చేయించడం కాదు, అక్కడున్న క్రిస్టియన్ పిల్లల్ని, ముస్లింల పిల్లల్ని కూడా ఆ వేషధారణతో చేయించాలి. అప్పుడే మేము కూడా మీ మతాలను రెస్పెక్ట్ చేస్తూ ఆ స్కూల్లో కార్యక్రమాలను చేయిస్తాం, లేకపోతే లేదు అనేది చెప్పాలి. బైకాట్ చేయండి, ఒక్క స్కూల్ని బైకాట్ చేసి చూడండి, ఇంకా అన్ని స్కూల్స్ దారికి వస్తాయో లేదో. ఎక్కడైనా అండి, ఒక గురువు మాత్రమే నాకు తెలిసినంత వరకు చాలా గొప్ప వ్యక్తి. అమ్మ దగ్గరైనా నాన్న దగ్గరైనా మనం చాలా తక్కువ ఉంటాం. ఆ గురువు నేర్పించిన విద్య వల్లే మనం ఏ స్థాయికి వెళ్తున్నాం, ఎలా సంస్కారంతో పెరుగుతున్నాం అనేది ఉంటుంది. అందుకే ఎవరైనా బాగా ఆ అభివృద్ధిలోకి వచ్చి సంఘం కోసం పనిచేస్తున్న వాళ్ళని చూడండి, అమ్మా నాన్నల కంటే కూడా వాళ్ళ గురువు పేరు బాగా వినిపిస్తూ ఉంటుంది. పలానా గురువు దగ్గర ఆయన శిష్యుడు, పలానా గురువు ఆయనకు విద్య నేర్పించారని. అండ్ గురువును కూడా మనందరం రెస్పెక్ట్ చేయాలి. ఒక గురువు చేతిలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళం చాలా చాలా స్థాయిలలోకి వెళ్ళిపోతాం. కానీ పాపం ఆయన అక్కడే నిల్చొని అక్కడే మనం వెళ్ళి, గురువు గారు నేను ఒకప్పుడు మీ దగ్గర చదువుకున్నానండి, ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నానంటే అవునా అమ్మా చాలా సంతోషంగా ఉంది అంటారే తప్ప ఏ ఎక్స్పెక్టేషన్ ఉండదు. కాకుంటే అలాంటి గురువులు దొరకడం కూడా అదృష్టం. ఇప్పుడు స్కూల్స్ లో అలాంటిది కొంచెం తగ్గిందేమో అని నాకు అనిపిస్తుంది. అండ్ దుర్గాష్టమి, ఈ దుర్గాష్టమికి సంబంధించి మీది పదమూడవ సంవత్సర ఆ వేడుకలు చేసుకుంటున్నారు. అంటే ఈ సంవత్సరం నుంచి హిందూ రాష్ట్ర సాధన జరగాలి అంటే అమ్మవారు చెప్పినట్టుంది, దుర్గామాత వల్లే ఎవ్వరికీ కాని ఒక సంహారం చేయడం సాధ్యమైంది. ఇక మీది కూడా విస్తరించి అలాంటి రాష్ట్రం ఆవిర్భవించాలి అంటే మహిళా మూర్తులు, దుర్గా మూర్తులు ఇందులో ఎక్కువ రావాలి అని చెప్పినట్టున్నారు. అందుకే ఈ రోజు ఆ కార్యక్రమం వచ్చేలాగా చేశారు. మహిళలను ఎక్కువ ప్రోత్సహించండి, మహిళలు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనేలాగా చేయండి. ఎందుకంటే అమ్మలక్కల ముచ్చట్లని ఆడోళ్ళు పెట్టే ముచ్చట్లని చాలా మంది ఎగతాళి చేస్తారండి. కానీ అమ్మల అక్కల ముచ్చట్లలోనే చాలా విషయాలు మాట్లాడుకుంటారు, నేర్చుకుంటారు, తెలుసుకుంటారు, ఆ చాలా చోట్లకు వెళ్తూ ఉంటది. కాబట్టి వాళ్ళలో ఒక చైతన్యం వచ్చి వాళ్ళలో ఒక డిస్కషన్ స్టార్ట్ అయితే ఖచ్చితంగా ఆ మార్పు వస్తుంది. రామరాజ్యం అయితే రావాలి. రావణాసురుడు అప్పుడు తెలిసేది ఈయన నరకాసురుడు, లేకపోతే ఈయన ఇంకొకటి ఈయన ఇంకొకటి అని. కానీ మన పక్కింట్లో ఉన్నది కూడా మనకు తెలియట్లేదు, ఒక ప్రమాదం వస్తే తప్ప. అండ్ ఇంకొకటి, సెక్యులర్ అనే పదం మన రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారికో అప్పుడున్న రాజేంద్ర ప్రసాద్ గారికో కూడా ఇష్టం లేదండి. మధ్యలో కొన్ని ప్రభుత్వాలు సంతుష్టీకరణ రాజకీయాల కోసం చేశాయి. ఈ రోజు నుంచి మనం అలాగే సెక్యులర్ అసలు అర్థాన్ని మార్చేసి సుడో సెక్యులర్లుగా మారిపోయారు. మనం ఎక్కడ ఈ పదాన్ని ఉపయోగించకూడదు. ఒకవేళ ముస్లింతో స్నేహం చేసి క్రిస్టియన్తో స్నేహం చేసేవాడిని ఉన్నా వాడిని మనం సెక్యులర్ అనొద్దండి. అన్నాం అనుకో అదొక బిరుదులాగా తీసుకుని అబ్బా ఆ బిరుదు వేసుకొని ఏమంటారు లాభం పొందే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. పిలవకండి అస్సలు, వాడిని అసలు లెక్కే చేయొద్దు. ఎప్పుడైతే మనం సెక్యులర్ అనే పదానికి రెస్పెక్ట్ ఇస్తూ ఇగో సెక్యులర్లుగా దేశాన్ని నాశనం చేస్తున్నారు, ధర్మాన్ని నాశనం చేస్తున్నారు అంటే వాళ్ళు హీరోలాగా ఫీల్ అయిపోతున్నారు. ఓహో ఈ పేరుతోటి మేము అన్యమతస్తుల్లో కూడా హీరోలం అయిపోవచ్చు, ఈ సెక్యులరిజం అనే పేరును తగిలించుకుంటే అనుకుంటున్నారు. కాబట్టి అసలు ఆ పేర్లే మనకొద్దు. నువ్వు ఎవరు అంటే ఒక ముస్లిం, నువ్వు ఎవరు అంటే ఒక క్రిస్టియన్ అన్నట్టుగా, నువ్వు ఎవరు అంటే నేను ఒక రెడ్డి, కమ్మ, రాజస్థానీ, గుజరాతీని వదిలేసి నేనొక సనాతన హిందువును అనే చెప్పే రోజు రావాలి.
సనాతన్.
ఓట్ల కోసం వచ్చే ప్రతి రాజకీయ నాయకుడు హిందూ ఓటు కావాలి అని రావాలే తప్ప రెడ్డి ఓటో, కమ్మోటో, లేకపోతే రాజస్థాన్ ఓటో, గుజరాత్ ఇట్లా రాకూడదు. అది రావాలి అంటే ఇంట్లోనే మార్పు జరగాలి, మహిళల నుంచి మార్పు జరగాలి. అండ్ వారానికి ఒక్కసారైనా సరే మీ పిల్లల్ని గుడికి తీసుకెళ్ళండి. చాలా మంది తిరుపతికి వెళ్తే, శ్రీశైలంకి వెళ్తే, ఇంకొక దగ్గరికి వెళ్తే ఆ ఏమంటారు మంచి దర్శనం దొరికింది, స్వామివారిని చేసుకున్న, అది చాలా గొప్ప విషయం, నేను కాదన్ను. కానీ మీ వీధిలో ఉన్న దేవుడికి ధూపదీప నైవేద్యాలు జరుగుతున్నాయా అనేది చూడండి. ఆయనకు మన వీధిలో ఉన్న దేవుడికి పలహారం పెట్టకుండా మనం మూడు పూటలా తినేస్తున్నాం, అది మనకి ఎంతవరకు మంచిది అనేది ఆలోచించండి. అండ్ అర్చకులను కాపాడాలండి. ఎందుకంటే ఎగతాళి చేస్తే సినిమాలు కానీ, ఎగతాళిగా చూపించే సమాజం కానీ ఎక్కువైపోబట్టి సనాతన హిందూ ధర్మాన్ని నాశనం చేయాలనుకున్న వాళ్ళు ముందు అర్చకుల మీదకి వచ్చేసారు. ఈరోజు నేను కొత్తగూడెం నుంచి ఒక స్వామి నాకు కాల్ చేశారు. మూడు వందల రూపాయలకు మూడు వందల రూపాయల జీతంతో ఆ గుడిలో పది సంవత్సరాల నుంచి ఆయన పనిచేస్తున్నారు. ప్రభుత్వాలకు కూడా చర్చి ఫాదర్లకు ఇవ్వాలి, ఇమాములకు ఇవ్వాలి అనేది ఎందుకు ఉంది అని అంటే వాళ్ళందరినీ ఓట్ బ్యాంక్ తో ఏకం చేయొచ్చు. అర్చకులకి హిందువులు రెస్పెక్ట్ ఎక్కడ ఇస్తారు అబ్బా, పార్తి ఏమంటారు హారతి పల్లెంలో డబ్బులు వేస్తారని, శటకోపం పెడతారని, ప్రసాదం ఇస్తారని, ఇట్లాంటివన్నీ సినిమాల్లో చూపించేసి ఒక నెగిటివిటీని అనేది ప్రచారం చేసేశారు. ఒక్కసారి ఆలోచించండి, ఒక గుళ్ళో అర్చక స్వామి లేకపోతే ఆ గుడి ఎలా ఉంటుంది అనేది. మనం ఎన్ని కోట్ల మంది ఉన్నాం, వాళ్ళు ఎంత మంది ఉన్నారు, ఇందులో ఎవరో ఒకరు తప్పు చేశారు అని మొత్తము తప్పని ఆ సమాజాన్ని వెలేస్తూ, లేకపోతే మా తాతలు నేతులు నాకారు మీరు ఇప్పుడు వాసన చూడండి అని ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం వాళ్ళు హుకుం చూపించారు కాబట్టి ఇప్పుడు వాళ్ళని వెలేయాలని, ఇది తీసేయండి. నేను అర్చకులు అని చెప్పినంత మాత్రాన ఇక్కడ కూడా మళ్ళీ ఇంకొక ట్యాగ్ బ్రాహ్మలే కాదండి, ఈ రోజుల్లో అన్ని కులాల వాళ్ళు కూడా అర్చకత్వం చేస్తున్నారు, నేర్చుకుంటున్నారు. వాళ్ళు ఎవరైనా సరే రెస్పెక్ట్ చేయండి, అందరినీ నేర్చుకునేలాగా చేయండి. వేదాలు అన్నీ తెలిసి ఉండాలి, అందరికీ నేర్చుకోమనండి, తప్పులేదు. ఆ స్థానంలో ఎవరున్నా గౌరవించండి.
ఇంకొకటి కూడా చెప్తా, గుడికి చందాలు ఇస్తూ ఉంటారు కదా మీరందరూ, గుడికి అంటే అన్నదానానికి వాటికి చందాలు ఇచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సారీ, నేను ఇలా చెప్తున్నందుకు కోపం వస్తుందేమో, ఇవ్వకండి. దేవాదాయ ధర్మాదాయ అనే ఒక శాఖ మీరిచ్చిన డబ్బులని ఎంతవరకు హిందూ దేవాలయాలకు వాడుతుందో తెలుసుకోండి. దానికి బదులు ఒక గోశాలకు ఏం కావాలో చేయండి, లేదా చదువుకోవాలనుకుంటున్న హిందూ పిల్లల కోసం సహాయం చేయండి, లేదా ఆ గుడి దగ్గర ఏదైనా హిందూ షాప్ పెట్టుకుంటే ఆ షాప్కి ఇంకేమైనా అక్కడున్న అర్చక స్వాములకు వాళ్ళకు నెలసరి గ్రాసం అయినా ఉందా, వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారా లేదా, అక్కడ వేద పాఠశాలలు నడుస్తున్నాయా లేదా, అలాంటి వాటికి ఇవ్వండి. కానీ దేవాదాయ ధర్మాదాయ పరిధిలో ఉన్న ఒక్క ఆలయానికి కూడా పైసలు ఇవ్వద్దు. అది మాత్రం బల్లగుద్ది చెప్తాను. ఎందుకంటే నిన్నటికి నిన్న తిరుపతి దగ్గర మనం చూసాము, వెంకటేశ్వర స్వామి డబ్బులతోటి వెంకటేశ్వర స్వామి ఆలయాలు కట్టుకుంటామంటే కూడా కడుపు మంటతో రగిలిపోయే షర్మిల లాంటి వాళ్ళు ఉన్నారు.
Shame, shame.
అది నిజంగా మనం బాధపడాల్సిన విషయం. అంటే మన డబ్బుల్ని మన ఆలయాలకు కూడా ఉపయోగించుకోలేనప్పుడు మనం దేవుడికి విరాళాల రూపంలో ఇచ్చింది వేరే ఎక్కడికో వెళ్ళిపోతున్నప్పుడు, మేము చాలా మిడిల్ క్లాస్ కంటే తక్కువ. నేను చాలా మందిని కలవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే, తిరుపతి వెళ్ళాలని ఉందమ్మా, నాకు ఛార్జీలకు కూడా డబ్బులు ఇవ్వని. కానీ ఈ రోజు హజ్ యాత్రలకు డబ్బులు ఇస్తారు, ఇంకేదో యాత్రలకు డబ్బులు ఇస్తారు, ఒక పేద హిందూ యాత్రకు ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదు? మిగతా ఏ మతాలకు సంబంధించిన ప్రార్థనా స్థలాలు గవర్నమెంట్ పరిధిలో లేవు, వాళ్ళ నుంచి ఒక్క రూపాయి కూడా రాదు. కానీ ఆలయాల నుంచి ఇంత ఆదాయం వస్తున్నా కూడా ఒక పేద హిందువుని ఎందుకు పట్టించుకోవట్లేదు? ఆలయాలు అనేవి ఆదాయ మార్గాలుగా మార్చుకున్నారు. ఆఖరికి దేవుడి దర్శనానికి కూడా పైసలు పెట్టేసి మనం ఎంత పైసలు ఇస్తామా అని ఆలోచిస్తున్నారే తప్ప అక్కడికి ఎంత పవిత్రతతో మనం వస్తున్నాం అనే విషయాన్ని కూడా మర్చిపోయి అన్యమతస్తులకు అక్కడ ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారు. ఆ దౌర్భాగ్యానికి ఈరోజు హిందూ సమాజం, హిందూ ఆలయాలు వెళ్ళాయంటే మనమే కారణం. ఫస్ట్ మార్పు మన నుంచి మొదలు పెడదాం. నువ్వు సంపాదించే సంపాదనలో ప్రతి పైసా హిందువుకు వెళ్ళేలాగా ఖర్చు పెడదాం. అలాగే దేవుడా, నేను నీకు నా కొడుకు ఉద్యోగం వస్తే మొదటి నెల జీతం ఇవ్వాలనుకున్నా దండం పెట్టామనుకోండి, మన వీధిలో లేదా మన ఇంట్లో పని చేసే వాళ్ళు కానీ, మన పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్లే డ్రైవర్లు కానీ డబ్బులు లేక ఏదైనా పుణ్యక్షేత్రం చూడలేము అనుకున్నారనుకోండి, వాళ్ళకి చా టికెట్స్ బుక్ చేసి ఆ పుణ్యక్షేత్రాన్ని చూపించండి. అంతకంటే గొప్పదేముంటది? వాళ్ళు చెప్పుకుంటారు, అరే ధర్మం మనల్ని బ్రతికిస్తుంది అని మనకు తోడుగా నిలుస్తారు. ఆ, నేను చెప్పిన మాటలన్నీ ఏవైనా తప్పుగా అనిపిస్తే క్షమించండి, కానీ ఒకటే చెప్తున్నాను, హిందూ రాష్ట్రం కావాలనో లేకపోతే హిందూ నాయకులు గెలవాలనో మనం అడుగేయడం కంటే ఆ అడుగు కరెక్ట్ అని చైతన్యంగా మనతో పది మంది కలిసి వచ్చేలాగా చేయగలగాలి. అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. చాలా మందిలో ఆ చేంజ్ వచ్చింది, యువతలో కూడా మార్పు వచ్చింది, ఆలోచించడం మొదలు పెట్టారు. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, అటు తెలంగాణనే కాదు దేశవ్యాప్తంగా కూడా హిందువుల మీద కొంచెం జరిగిన ఆలయాల్ని కాపాడుకోవడంలో యూత్ చాలా ముందుకు వస్తుంది. యువత ఎప్పుడైతే మారుతూ ఉంటుందో ఖచ్చితంగా అది ఎలాంటి భవిష్యత్ అయినా మార్చేస్తుంది. కాబట్టి భారతదేశ యువత మీద నాకు చాలా నమ్మకం ఉంది. వాళ్ళు ఖచ్చితంగా ధర్మాన్ని నిలబెట్టడంలో ఛత్రపతి శివాజీ, ఝాన్సీ లక్ష్మీబాయి వారసులుగా ముందుంటారని. అలా ఉండేలాగా ఇంట్లో పేరెంట్స్ కూడా, అంటే నేను చాలా మందిని చూస్తుంటా అండి, ఆ, పెద్దవాళ్ళు కూర్చున్నప్పుడు బా బాగా చేస్తున్నారమ్మా, బాగా చెయ్యాలమ్మా, మీలాంటి వాళ్ళు ఉన్నందుకు చాలా గర్వంగా ఉందమ్మా అంటారు. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కలిసి వెళ్దామా అని అడిగితే, అమ్మా ఓడికి వాళ్ళ ఆఫీస్ ఉందమ్మా, అరే మా అమ్మాయికి ఇట్లా తిరిగితే మళ్ళీ సంబంధాలు దొరకవమ్మా అంటే, పక్కింట్లో ఛత్రపతి శివాజీ మహారాజు పుట్టాలి, ఝాన్సీ లక్ష్మీబాయి పుట్టాలి, నీ ఇంటి సమస్య కోసం అది చావాలి, కానీ నువ్వు మాత్రం సుఖంగా ఉండాలి. ఆ, ఆ, ఆ ధోరణి అనేది పోవాలి. నెక్స్ట్ ఇలాంటి ఒక మీటింగ్ జరిగినప్పుడు మీరంతా మీ పిల్లల్ని, మీ భార్యలని, మీ అమ్మల్ని కూడా తీసుకొని వస్తారని కోరుకుంటున్నా. అప్పుడు ఖచ్చితంగా మీరే ఏదో ఒక రోజు అరే ఆటోమేటిక్గా మనం ప్రచారం పావులా వంతు చేస్తే ఇదేంటి రూపాయి అంత విప్లవం కనిపిస్తుంది అనేలాగా మారుతుంది. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలండి. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి.
Thank you so much అక్క, thank you very much. చాలా బాగా చెప్పారు. మా రాష్ట్రీయ హిందూ సంఘటన కూడా ఒక సిద్ధాంతంలో పనిచేస్తారు. ఇంటిలోనే కులం, గడప దాటితే మనం హిందువులం అంతే. मैं नंदीकोंडा रमेश जी से निवेदन करूंगा, नवतक्का का स्वागत करें। जय श्री राम, जय जय श्री राम, भारत माता की, भारत माता की।